మేము ఐదేం లేగినాము రా మా బాధలను చెప్తానో ఏమంటాడు సిమాల సింహాలు సింహాలుగా ఈ వదిలి పరిస్థితి బాగుంటాడు ఇవన్నీ రావు నువ్వేం చేసినావు సినిమాలన్నీ సర్కస్లోకి పెట్టుకో ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధుడు ప్రశ్నలో కూర్చోను దాన్ని ఉతికి పారేసి ఇవన్నీ ఇంట్లోకి ఇంట్లో పడగొట్టండి కానీ లీగల్ గా పోతాం లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి ఎస్ మా నాయకుడిని మేము ఫాలో అవుతాం లీగల్ గానే పోతాం ఇవన్నీ లీగల్గా పోవాలని బుద్ధి వచ్చా నలభై ఎనిమిది రోజులకే తట్టుకోలేకున్నారే నంగట్రా ఎన్ని రోజులుంది నాలుగు సంవత్సరాల పదకొండు నెలల చిల్లర ఉంది మీతో అవుతుంది అసలు మీతో ఎవరున్నా ఎమ్మడు ఉంటాడా మీరు టేమ్ చేసుకొని పోలీసు నుండి ఈ పొద్దు భ్రష్ పట్టించినారు ఐఏఎస్ను ఐపిఎస్ను ఎక్కడంట సింహము ఏది నీ చిన్నారా నన్నీ నిన్ను ఎత్తగా లోపలేయాలా అవసరం లేదు నువ్వు ఉన్నా ఒకటి ఇక్కడ ఉన్నావుంటే ఏంట ఉంది నీ దగ్గర ఏది మాట్లాడదు నీకేదే లేదు చిచ్చకూడదా అసెంబ్లీలో ఏమేమి మాట్లాడిస్తువురా సిగ్గుదా నీకు ఒక తల్లిని పట్టుకొని ఏమేమి అంటే మాట్లాడతావా ఈ బుద్ధి మతకొచ్చిందా సినిమాలు సింహాలను స్పాయిల్ చేసింది నువ్వు అవి అట్లే ఉండే సరిపోయింది ఏం చేసి సర్కస్లోకి తెచ్చి సర్కస్లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంటు పెడతారు షాక్ ఇస్తారు ఆ రెండు పెట్టి నువ్వు టేమ్ చేసినావు దాని అప్పుడే ఎట్లా పోతాయి చంద్రబాబు నాయుడిని నడుక్కో మంచోడు కాబట్టి వద్దునే నీడ కూర్చుంటే కొద్దిగా వదిలిపెట్టమన కొద్దిగా వదిలిపెట్టమనా ఎక్కువసేపు వద్దు ఆయన ఏమంటాడు ఆయన ఏమొకటే అభివృద్ధి మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం ఎవరో అడిగి సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు అవసరం లేదు నాకు అన్యాయం జరిగింది పోలీస్తో అదే పోలీస్తోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదనే ఉద్దేశంతో ఇంటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగిందిస్తాడని నమ్మకం నాకుంది స్పాయిస్ నేమ్ ఆయన వ్యక్తిత్వం వేరే ఎవరన్నా కానీ వాళ్ళు అందరు సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి విత్ ఆల్ ఎవిడెన్స్ ఆయో కమ్ నేను పోలీసును ఒకటే రిక్వెస్ట్ చేసేది ప్రవీణ్ ఐదు సంవత్సరాలు నేను మొత్తం వారం బహిష్కరించి సీతారాంని ప్రసాదరావుని పేర్ని నాని సద్దల వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండే వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేదు పరిశ్రమలో నేను పదహైదు రోజులు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి సరికి ఎస్పీ నాకు జస్టిస్ కావాలా నేను చంద్రబాబు నాయుడు దొరికితే నాకు ఏమీ కావాల్సిన చేస్తాడో నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే లొకేషన్ అంటే నాకు ప్రాణం హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి చేస్తాడు నో నేను అన్యాయంగా లోపల పోయిననేది నాకు ఉంది తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్సు అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామ రామకృష్ణారెడ్డి పేరుని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి అంతకన్నా నాకేం లేదు నేను జైలుకి వచ్చిన నాకు వచ్చేది ఏం లేదు ఐ వాంట్ టు ప్రూవ్ దట్ మై ఫ్యామిలీ ఈజ్ ఇన్నోసెంట్ అదండి అంతేగానే కానీ దిస్ విల్ కంటిన్యూ పదహైదు రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను నేనైతే రైట్ వద్దాను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి